జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి సొంతంగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు కూడా ఈ సెకండ్ వరకు కూడా తన మీద జరిగినంతటి జరిగినంతటి తీవ్రమైన దాడి, అంతటి తీవ్రమైన దాడి దేశంలో మరే రాజకీయ నాయకుడి మీద జరిగి ఉండదు. అది కూడా మీడియా ముసుగుల్లో, వ్యవస్థల ముసుగుల్లో, మేధావుల ముసుగుల్లో తన మీద జరిగినంతటి దాడి మాత్రం బాబోయ్ వర్ణనాతీతం. అప్పుడు మనం అంటే వేరే ప్లాట్ఫామ్ మీద మనం పనిచేస్తూ ఉన్నా, వేరే ప్రొఫెషన్లో ఉన్నా, ఫస్ట్ నుంచి రాజకీయాలు గమనించడం అలవాటు కాబట్టి ఇవి చూస్తూ ఉన్నప్పుడు ఏంట్రా బాబు ఒక వ్యక్తి మీద ఈ స్థాయిలో దాడి జరుగుతుందా అని చెప్పి ఎన్నిసార్లు అనిపించిందో. ఒక విధంగా ఈ ఫీల్డ్లోకి, ఈ ప్రొఫెషన్ని ఈ ప్రొఫెషన్లోకి వచ్చి నిజమేంటో అబద్ధమేంటో జనాలకు తెలియజెప్పాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం వెనక కూడా ఈ కారణాలే ఉన్నాయి. నాలా నాకైతే అవే కారణాలే స్పష్టంగానే ఉన్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసినది, ప్రొటెక్ట్ చేస్తున్నది ఖచ్చితంగా సోషల్ మీడియానే, డిజిటల్ ప్లాట్ఫామ్సే. రెండు వేల పద్నాలుగులో కూడా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలోనో రెండు వేల ఇరవై నాలుగు ముందు ఏ విధంగా అయితే సోషల్ మీడియా అంత ఆగానం ప్రొటెక్ట్ చేసి తన కోసం పనిచేశారో, అదే కనుక ప్రొటెక్షన్ రెండు వేల పద్నాలుగులో దక్కి ఉంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ముఖ్యమంత్రి అయ్యేవారేమో అని చెప్పి చాలాసార్లు అనిపిస్తుంది. అండ్ రెండు వేల పంతొమ్మిది ముందు ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ఏ స్థాయిలో పనిచేశారో చూసాం. అండ్ పంతొమ్మిది తర్వాత జగన్ గారి మీద మరింత తీవ్ర స్థాయిలో దాడి జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసింది, చేస్తున్నది కూడా, ప్రొటెక్ట్ చేసినది చేస్తున్నది కూడా మ్యాక్సిమం సోషల్ మీడియా డిజిటల్ ప్లాట్ఫామ్సే. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే రాబోయే ఎన్నికలను ఒక కురుక్షేత్ర సంగ్రామంగా పిలిచి ఉన్నారు కాబట్టి ఆ కురుక్షేత్ర సంగ్రామంలో తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవాలి అన్న, విపక్షాలను తిప్పికొట్టాలి అన్న తిరుగులేని ఆయుధం జగన్మోహన్ రెడ్డి గారికి సోషల్ మీడియానే, డిజిటల్ ప్లాట్ఫామ్సే, no doubt in that. So ఆ విషయాన్ని ఆయన కూడా గుర్తించారు కాబట్టి, ఆ విషయాన్ని ఆయన కూడా ఆ విషయం మీద అవగాహన ఉంది కాబట్టి ఈరోజు భీమిలిలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో జగన్మోహన్ రెడ్డి గారు ముఖాముఖి సమావేశం కాబోతున్నారు. ఎవరెవరు సమావేశం అవుతున్నారు అన్న దాని మీద నా దగ్గర అయితే లిస్ట్ కానీ సమాచారం కానీ ఏమీ లేదు. బట్ ఈ రోజు అయితే సమావేశం అవుతూ ఉన్నారు. ఇంతకుముందు కదా అవ్వాతాతలతోటో, వేవర్స్ తోటో, ప్రజలతోటో ఏ విధంగా ముఖాముఖి సమావేశమయ్యారో అండ్ ఈ రోజు కూడా ఆల్మోస్ట్ అటువంటి సమావేశమే కావచ్చు. మరి ఇందులో ఎవరైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ జగన్మోహన్ రెడ్డి గారితో, సీఎం గారితో మాట్లాడి ఏవైనా సలహాలు సూచనలు ఇస్తారా? సీఎం గారు వాళ్ళతో ఏం మాట్లాడతారు? ఈ విషయాలన్నిటి మీద అయితే మీటింగ్ ఉందని తెలుసు, but I have no idea completely how the program will be. So మొత్తానికి అనుకుంటే social media influencers social media అనే అస్త్రం లేకుండా రాబోయే ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కోవడం అంత ఈజీ కాదు అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఇప్పుడు కాదు, ఇంతకు ముందే తెలుసు ఆయనకు. అందుకే పదే పదే ప్రతి వేదికల మీద కూడా వాళ్ళ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, మన ఫైట్ చంద్రబాబుతో కాదు ఈ దుష్ట మీడియాతోనే అని చెప్పి పదే పదే జగన్ గారు కూడా చెబుతూ ఉన్నారు. సో తనకు తనను తనను రక్షించే అస్త్రం, విపక్షాలను తిప్పికొట్టే అస్త్రాన్ని జగన్ గారు బయటకు తీసి మరింతగా పదును పెట్టే కార్యక్రమం ఈ రోజు అయితే జరగబోతూ ఉంది. చూద్దాం ఫైనల్గా ఎలా కండక్ట్ చేస్తారు, ఏం మాట్లాడతారు అని.